తప్పే ఆమెది అట్లా మాట్లాడు, కానీ మన ఇద్దరం ఒక దగ్గర కనిపించేసరికి ఆమెకు కోపం వచ్చి అట్లా మాట్లాడింది. నీకు దండం పెడతాం, కాళ్ళు మొక్కినా మొక్కుతాం, కానీ ఆ మాటలు ఏం పట్టించుకోకుండా ఉండు ప్లీజ్. మన మధ్యలో ఏం లేదని మన ఇద్దరికీ తెలుసు, కానీ ఒక్కసారి మనం బదనమైనాం కాబట్టి జనాల మనసులో మనం ఇద్దరం ఏడ కనిపించినా కూడా మన గురించి అదే అనుకుంటారు. అందుకే సారీ లత, ఇంకోసారి నీ లైఫ్లోకి నేను రాను. మంచిగా ఉండు, మంచిగా పని చేసుకో, మంచిగా పిల్లల్ని చూసుకో. వీలైతే క్షమించు ప్లీజ్. నువ్వు అవన్నీ మాటలేం మనసులో పెట్టుకోకు. వాళ్ళు అట్లంటుర్రు వీళ్ళు అట్లంటుర్రు అని ధైర్యంగా ఉండి ముందుకి సాగిపో. ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజయం సాధిస్తావు. నేను నా భార్యకు చెప్పినా మాట్లాడా అని. సారీ, ఎందుకో చాలా బాధగా ఉన్నది. నిన్ను చూసే వరకు నాకు ఎందుకో క్షమాపణ చెప్పాలి అనిపించింది, అందుకే నీకు చెప్పుతున్నా, తప్పుగా అనుకోకు. నా మాటలు నీకు అర్థమైపోయే ఉంటాయి. నువ్వెక్కడున్నా ఎట్లున్నా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు మాట్లాడా అని చెప్పినావు లత, నువ్వు మాట్లాడవు, కానీ నాకెందుకో నిన్ను చూసే వరకు మస్తు దుఃఖం వస్తుంది. భర్తను కోల్పోయి నువ్వు ఉన్నావు, బాధల్లో నువ్వున్నావు. రమా నిన్ను అనరాని మాటలు అన్నది, నేను కూడా ఏం చెయ్యలేకపోయినా, ఎన్ని చెప్పినా ఆమె వినలేదు. సారీ లత, సారీ. వీలైతే క్షమించు ప్లీజ్. ఎవరి మాటలు పట్టించుకోకుండా ముందుకు సాగిపో, తప్పైంది. ఇంతకన్నా నీకేం చెప్పలేను లత, వెళ్ళిపోతున్నా. కానీ నిన్ను చూసినప్పుడల్లా నాకెందుకో తెలియని బాధ అవుతుంది. పోతున్నా ఉన్నోళ్ళను అందరూ అంటారు మాటలు, అవన్నీ ఏం పట్టించుకోకు. మంచిగా ఉండు, మంచిగా ముందుకు సాగు, నీ జీవితం ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. వెళ్తున్నా.
ఇవన్నీ చెప్పాలనే చెప్పిండు కావచ్చు. సరేలే, వాళ్ళు మంచిగా ఉంటే అయిపోయే. నా గురించి వాళ్ళు గొడవలు పెట్టుకున్నాడు ఎందుకు? నాగాచారమే మంచిగా లేదు, నా రాతే మంచిగా లేదు, నా వల్ల ఒక్కరు బాధపడు దేనికి? కట్టమో నిట్టురమో నా భర్త నన్ను వదిలిపెట్టి పోయిండు. పోయినప్పటి అందరూ ఇష్టం ఉన్నట్టు మాటలు అంటున్నారు. ఈ రోజున మా ఆయన ఉంటే నన్ను గిన్ని మాటలు అందురా అనకపోదురు కదా. అంతా నేను చేసుకున్న దురదృష్టం నాది. అయితవాయే, నేను ఏదో ఒక్కరోజు మంచిగానా అందరూ నన్ను చూసి అబ్బా లత అని అనరా? ఆ రోజు నాకు వస్తుందా, లేకపోతే ఇంకా బాధలు పడే రోజు వస్తుందా? అంతా దేవుందయ్యా.